Hi friends, good morning. Welcome to our channel Vijju Hari Garden. మన హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలో వినాయక చవితి ఒకటండి. విఘ్నేశ్వరుని పుట్టినరోజు వేడుకని వినాయక చవితిగా మనం జరుపుకుంటామండి. ఈ వినాయక చవితి రోజున మనం వినాయకుడిని పూజించేందుకు ఇరవై ఒక్క రకాల దళాలు అంటే పత్రులతో మనం వినాయక చవితి జరుపుకుంటాం. ఈ పత్రాల యొక్క ప్రత్యేకత ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక్కొక్క రకం యొక్క పత్రి యొక్క విధానం, దాని యొక్క ఆయుర్వేద విలువల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం మన పెద్దవాళ్ళు ఈ ఇరవై ఒక్క రకాల దళాల్లోని ఆయుర్వేద విలువలను మనకి తెలియడం కోసం ఇరవై ఒక్క రకాల పత్రులతో వినాయకుడి పూజ విధానాన్ని తెలియజేశారు మనకి. ఈ పత్రుల్లో ఎన్నో రకాల ఆయుర్వేద విలువలు ఉన్నాయండి ఇవి. ఇప్పుడు వర్షాకాలం సమయం కాబట్టి ఈ టైంలో మనకి అనేక రకాల సమస్యలు వస్తుంటాయి, వ్యాధులు వస్తుంటాయి, రకరకాల సమస్యలు వస్తాయి. ఈ ఆకులు వాడడం వలన ఒక్కొక్క వ్యాధి ఒక రకమైన ఆకు ఉపయోగపడుతుంది మనకి. కాబట్టి మనం ఈ ఆకుల్ని ఉపయోగించుకుని ఏ విధంగా ఆ సమస్యల్ని, ఆ వ్యాధుల్ని దూరం చేసుకోవచ్చో తెలుసుకుందాం. మొదటిగా మాచిపత్రం లేదా మాచిపత్రి అంటాము మనం. ఇది వచ్చేసి మనకి మంచి సువాసన కలిగి ఉంటుందండి. మనకి ఈ ఆకులు తెంపి వాసన చూస్తే మంచి సువాసన కలిగి ఉంటుంది. ఈ చెట్లు మనకి విరివిగా దొరుకుతాయి. మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఉంటుందండి ఈ మొక్క. దీనికి ఎలా ఉంటుందంటే వేడి చేసే స్వభావం ఉంటుంది దీని ఆకులకి. ఈ వేడి చేసే స్వభావం వలన మనకి నొప్పులు తగ్గడానికి కానీ బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మాచిపత్రి నుంచి నూనె తీస్తారండి. ఇది ఈ నూనెని ఉపయోగిస్తే జీర్ణ సమస్యలకి ఎంతగానో ఉపయోగపడుతుందండి ఇది. అంతేకాకుండా ఆకలిని కూడా బాగా పెంచుతుంది. మనోవైకల్యం, అలసట తగ్గించడంలో ఎంతో సహాయం చేస్తుంది. తర్వాత రెండవ పత్రం వచ్చేసి బృహస్పతి పత్రం లేదా వాకుడాకు లేదా మూలక అని పిలుస్తూ ఉండేది. ఇది చూడడానికి చిన్న వంకాయల్లా ఉంటాయండి చెట్టు. అది ఆకులు కింద ముళ్ళే ఉండి ముళ్ళ వంకాయలాగా ఉంటాయి చూడడానికి. చాలా చిన్న చెట్లు ఉంటాయండి ఇవి. ఇది వచ్చేసి మనకి ఎంతో ఉపయోగపడుతుంది ఆరోగ్యానికి. దగ్గు తగ్గించడానికి, ఆయాసం తగ్గించడానికి, ఆకలిని పెంచడంలో, మూత్ర విసర్జన సమస్యలకి చాలా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా కండరాల పుష్టినిస్తుంది, వీర్య వృద్ధినికి ఉపయోగపడుతుంది.
అంతేకాకుండా ఈ వాకుడాకును తీసుకుని ఆముదంలో వేడి చేసండి తాగితే వాతం తగ్గుతుంది. వాతం అంటే వేడి చేసిన శరీరానికి వాతం ఉంటుంది, వాతం తగ్గడంలో కూడా బాగా సహాయం చేస్తుంది ఇది. అంతేకాకుండా ఈ వాకుడాకు రసంలో తేనె కలుపుని తీసుకుంటే అండి దగ్గు తగ్గుతుందని పెద్దలు చెప్పారు. తర్వాత వచ్చేసి మూడవ పత్రం బిలవపత్రం అంటామండి. బిలవపత్రం లేదా మారేడు అంటాము. మారేడు చెట్టు ప్రతి శివాలయంలో మనం ఖచ్చితంగా చూస్తామండి ఇవి. మారేడు చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి ఇవి. మారేడుకాయ గుజ్జులోని అసి అతిసారాన్ని తగ్గించే గుణం ఉందండి ఇది. అంతేకాకుండా మారేడుకాయ విషాన్ని కూడా హరిస్తుంది. దీని ఆకులతో మధుమేహ వ్యాధికి నివారణలో ఎంతగానో ఉపయోగిస్తారు. తర్వాత నాలుగవ పత్రం వచ్చేసి గరిక అండి. గరిక లేదా దుర్వయుగ్మం అని పిలుస్తాము దాన్ని. గరిక వచ్చేసి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతో దొరుకుతుంది మనకి. అది గడ్డి రూపంలో ఉంటుంది, కలుపు గడ్డిలా పెరిగిపోతుంది అది. మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతో కనిపిస్తుంది మనకి. ఈ గరిక సాధారణ కలుపు మొక్క అనుకుంటాం, కానీ ఇది మంచి క్రిమిసంహారిణిగా కూడా పనిచేస్తుంది మనకి. అంతేకాకుండా అంటువ్యాధుల నుంచి చర్మ రోగాల నివారణలో ఎంతగానో ఉపయోగపడుతుంది. గరిక రసం వాంతులు, విరోచనాలు తగ్గడంలో చాలా హెల్ప్ చేస్తుంది ఇది. అంతేకాకుండా దీని వేర్ల కషాయంతో గనేరియా వంటి వ్యాధులు తగ్గించడంలో కూడా ఆయుర్వేద వైద్యులు ఉపయోగిస్తారు. తర్వాత ఐదవ పత్రం వచ్చేసి నల్ల ఉమ్మెత్త అండి. నల్ల ఉమ్మెత్త లేదా దతూర పత్రం అని చెప్పి అంటాము. ఇది ప్ర ప్రప్రథమంగా తేలు కుట్టినప్పుడు వైద్యంలో ఉపయోగిస్తామండి. ఇది తేలు కుట్టిన విషయానికి విరుగుడుగా ఎంతో బాగా పనిచేస్తుందండి ఇది. అంతేకాకుండా ఉమ్మెత్త ఆకులతోటి ఉబ్బసం, కోరింత దగ్గు మొదలైన వ్యాధులు నయించడానికి కూడా ఎంతగానో ఆయుర్వేద వైద్యులు ఉపయోగిస్తారండి ఇది దీని ఆకుల్ని. అంతేకాకుండా ఈ ఉమ్మెత్త ఆకులతోటి కీళ్ళ నొప్పుల నివారణకు కాపడంలా పెట్టుకోవచ్చండి ఇది. అయితే ఇది కొద్దిగా విష ప్రభావం కలిగి ఉంటుందండి ఇది. ఇది వైద్యుల సలహా లేకుండా మనం ఉపయోగిస్తే మన ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారవచ్చు. ఇది వైద్యుల నిపుణుల సలహాతో ఉపయోగిస్తే ఎంతో మేలు చేస్తుంది మన ఆరోగ్యానికి. నెక్స్ట్ ఆరో పత్రం వచ్చి బదరీ పత్రం లేదా రేగు చెట్టు, రేగు అంటాం, రేగు మొక్క అంటాం అన్నది.
వీటిలో కూడా ఎన్నో గొప్ప ఔషధ గుణాలు ఉన్నాయి మనకి. వీటి కాయలు తినడం వల్ల ఎంతో ఆరోగ్యానికి మంచిది. వీటి ఆకుల్ని మొలల సమస్యకి బాగా ఉపయోగిస్తారండి ఇవి. వీటి ఆకులు కషాయం తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా మన మూత్రాశయంలో రాళ్ళు వస్తాయి కదా, ఆ రాళ్ళు కరిగించడంలో కూడా వీటి కషాయం ఎంతగానో ఉపయోగపడుతుందండి అది. తర్వాత ఏడవ పత్రం వచ్చేసి అపమార్గ పత్రం లేదా ఉత్తరేణి అని చెప్పి అంటామండి ఇది. ఇది కూడా మన చుట్టుపక్కల పొలాల్లో కానీ రోడ్ల పక్కన కానీ విపరీతమైన కలుపు మొక్కలా కనిపిస్తుంది ఇది. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు దీని వేర్లతోటి పళ్ళు తోముకునేవారు బాగా. పళ్ళు ఎంతో ఆరోగ్యాన్ని ఇవ్వడం కానీ, పళ్ళు గట్టిగా ఉండడానికి కానీ ఉత్తరేణి వేర్లతో పళ్ళు తోముకునేవారండి. అంతేకాకుండా ఉత్తరేణి ఆకుల రసం, దిరిసిన ఆకుల రసం కలిపి తీసుకుంటే అనేది పొట్టలో ఉన్న క్రిములు, అంతేకాకుండా తేనెటీగలు కుట్టిన చోట దీని ఆకుల్ని రసం రాస్తే ఆ నొప్పికి ఉపశమనంగా చాలా బాగా పనిచేస్తుందండి ఇది. తర్వాత ఎనిమిదవ పత్రం వచ్చేసి తులసి దళం. తులసి దళం, తులసి పత్రం. తులసి తులసి మొక్కలు మన ఇంటి పెరట్లో ఎన్నో మొక్కలు ఉంటాయండి. మన చుట్టుపక్కల ఎన్నో పెరుగుతుంటాయి, కలుపు మొక్కలా వస్తున్నాయి కూడాను. తులసి యొక్క మేలు మీకు తెలియంది కాదు. దీన్ని ఉపయోగించడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా వచ్చేసి తులసి ఆకుని తేలు కుట్టిన చోట తులసి వేరుని పైనుంచి కిందకి పలుమార్లు తిప్పితే విషం దిగుతుందని చెప్పి పెద్దలు అంటారండి. అంతేకాకుండా తులసి ఆకుల్ని మనకి తీసుకోవడం వల్ల జలుబు తగ్గడానికి కానీ, దగ్గు ఉపశమనానికి కానీ మంచి మందులాగా ఉపయోగపడుతుందండి ఇది. అంతేకాకుండా వాత వ్యాధుల వలన దెబ్బతిన్న అవయవాలకు కూడా తులసి రసం అప్లై చేస్తే మంచి ఫలితం ఉంటుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అంతేకాకుండా తులసి ఆకుల రసాన్ని తలకి పట్టిస్తే పేలు సమస్య కూడా తొందరగా తగ్గుతుందని ఆయుర్వేదంలో ఉందండి. తర్వాత వచ్చేసి చూతపత్రం లేదా మామిడాకు అంటామండి ఇది. మామిడాకులు గురించి మీకు ప్రత్యేకంగా నేను చెప్పవసరం లేదు. వాటి యొక్క ఉపయోగం ఎంత ఉంటుందో మీకు తెలుసు. ప్రతి పండగకి కానీ, ప్రతి శుభకార్యానికి కానీ మామిడాకు తోరణాలు మనం చాలా బాగా కట్టుకుంటాం. దానివల్ల ఎంతో ఆక్సిజన్ రావడం, అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా దీనిలో ఎన్నో రకాల ఆయుర్వేద ఉపయోగాలు ఉన్నాయి. అవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మామిడి చిగురు రసం తేనెతో కలిపి తీసుకుంటే పైత్యం తగ్గుతుందండి ఇది. అంతేకాకుండా మామిడి చెట్టు నుంచి కారే జిగురుని కాళ్ళకి పగిలిపోతాయి కొంతమందికి. ఆ కాళ్ళ పగుళ్ళకి జిగురు రాస్తే అండి కాళ్ళ పగుళ్ళు తగ్గుతాయి. మామిడాకుల రసంలోని కొద్దిగా తేనె కూడా కలిపి తీసుకుంటే అండి గొంతులైన సమస్యలు ఉంటే అది తగ్గడంలో కూడా బాగా సహాయం చేస్తుంది ఇది. తర్వాత పదవ పత్రం వచ్చేసి కరివేర పత్రం లేదా గన్నేరు అంటాము. గన్నేరు మొక్కలు మన దేవాలయాల దగ్గర బాగా కనిపిస్తాయండి ఇవి. వీటి బెరడుని గుండె జబ్బులకి, మూత్ర వ్యాధుల నివారణకి ఎక్కువ ఉపయోగిస్తారు. అంతేకాకుండా చర్మంలో ఎటువంటి వ్యాధులైనా ఉంటే అవి తగ్గడంలో బాగా సహాయం చేస్తుంది. అంతేకాకుండా కుష్టు వ్యాధి ఉన్నవారికి కూడా తగ్గించడంలో గన్నేరు చెట్టు బెరడు ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత పదకొండవ పత్రం వచ్చేసి విష్ణుక్రాంత. ఇది కూడా మన పొలాల్లో గట్లు కానీ పొలాల్లో కానీ ఎక్కడ చూసినా విపరీతమైన కలుపులా వస్తుందండి ఇది. వీటిని కూడా మనం ఆరోగ్యానికి ఎంతో చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ విష్ణుక్రాంత ఉపయోగించడం వల్ల జ్వరం, కఫం తగ్గడంలో కూడా బాగా హెల్ప్ చేస్తుందండి ఇది. వీటి ఆకుల్ని కషాయం రూపంలో తీసుకుంటే ఎంతో ఫలితం ఉంటుంది. అంతేకాకుండా వీటి ఆకులు కషాయం వల్ల తీసుకుంటే విరోచనాలు తగ్గడం, ఉబ్బసం తగ్గడం వంటి వాటికి కూడా బాగా ఉపయోగిస్తూ ఇది. తర్వాత పన్నెండవ పత్రం వచ్చేసి దామిడి పత్రం లేదా దానిమ్మ. దానిమ్మ గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదండి. దానిమ్మకాయల వల్ల ఎంత ఉపయోగం ఉంటుందో, దానిమ్మకాయలు తీసుకోవడం వల్ల రక్తం పడడం కానీ ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే దానిమ్మ ఆకుల వలన కూడా అన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఉదాహరణకి విరేచనాలు అవుతున్నప్పుడు రక్తం పడడం కానీ, నోటికి రుచి తెలియని సమస్య ఉన్నా కానీ, నోట్లోంచి రక్తం పడుతున్నా వంటి వాటికి కూడా బాగా పనిచేస్తుంది ఇది. అంతేకాకుండా అతిసారం, దగ్గు, కామెర్లు, మొలలు, ముక్కు నుంచి రక్తం కారడం వంటి అనేక రకాల సమస్యలకి దీని ఆకుల కషాయం ఎంతగానో ఉపయోగిస్తూ ఉండేది. తర్వాత పన్నెండవ పత్రం వచ్చేసి దేవదారు పత్రం ఉండేది. దేవదారు అంటే మనం పెద్ద పెద్ద చెట్లు చూస్తుంటామండి. వీటిని మనం గుడి దగ్గర అక్కడక్కడ ఉంటుంటాయి. ఇవి చాలా చెట్లు ఉంటాయి. వీటి ఆకుల్ని ఎక్కువగా ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ప్రకృతి వ్యవసాయంలో కూడా బాగా ఉపయోగిస్తారు. ఈ ఆకుల కషాయంతో క్రిమి సంహారక మందులుగా కూడా ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఈ చెట్టు యొక్క బెరడు తీసుకుని మనం జ్వరాన్ని, విరేచనాలు తగ్గడంలో దీని కషాయాన్ని ఉపయోగిస్తామండి. ఇది అంతేకాకుండా ఈ కషాయం తీసుకోవడం వల్ల విరోచనాలు తగ్గడంలో కూడా బాగా సహాయం చేస్తుంది. తర్వాత వచ్చేసండి మరువక పత్రం లేదా మరువం. మరువం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవడం అవసరం లేదండి. ఇది ఇది ప్రతి ఇంట్లో ఉంటుందండి. ఇది చాలామంది చాలా ఇష్టంగా పెంచుకుంటారు. ఈ ఆకు నుండి ఎంతో అద్భుతమైన సువాసన వస్తుంది. ఈ ఆకుల్ని కషాయం తీసుకోవడం వల్ల మనకి కీళ్ళ నొప్పులు, వాతం, కఫం వంటి వాటిని హరించడంలో ఎంతో సహాయం చేస్తుందండి ఇది. అంతేకాకుండా వీటి ఆకులు నలిపి తేలు, జర్రి వంటి విషపురుగులు కరిచినప్పుడు అక్కడ దాని పైపోతగా రాయడం వల్ల ఆ నొప్పిని తగ్గించడంలో, విషాన్ని హరించడంలో ఎంతగానో ఉపయోగ ఉపయోగపడుతుంది ఇది. తర్వాత పదిహేనవ పత్రం వచ్చేసండి వావిలి లేదా సింధువార పత్రం అని చెప్పి అంటాము. ఇది కూడా మన ఊర్లలో పొలాల గట్లు కానీ ఎక్కడ పడితే అక్కడ చాలా ఉంటాయండి వావిలి పత్రాలు, వావిలి మొక్కలు. ముఖ్యంగా వావిలి ఆకులు మనం ఎక్కడైనా నొప్పిగా ఉన్నప్పుడు ఆకులు కొన్ని తీసుకుని ఆ నొప్పి మీద పెట్టుకోవడం వల్ల నొప్పి ఉపశమనంలో చాలా సహాయం చేస్తుంది మనకి ఇది. అంతేకాకుండా చెవిలో చీము కారే సమస్యలు తగ్గించడంలో చాలా సహాయం చేస్తుందండి ఇది. కట్ల పురుగు అని చెప్పి అంటాం. కట్ల పురుగు కలిసినా కానీ వావులు వేరు ఆకు నీటితో తాగిస్తే విషం తగ్గిస్తుందండి అది. అంతేకాకుండా జ్వరం, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, గాయాలు ఏవైనా ఉన్నా కానీ తగ్గించడంలో చాలా బాగా సహాయం చేస్తుంది మనకి ఇది. తర్వాత పదహారో పత్రం వచ్చేసి జాజి పత్రం లేదా జాజాకు అంటామండి. జాజి పూలు గురించి మనం ప్రత్యేకంగా ఎవరు చెప్పవసరం లేదు. ప్రతి ఇంటి పెరట్లో జాజి చెట్టు లేకుండా ఎవరికీ ఉండదు. ఈ జాజి చెట్టు ఆకుల వలన మన చెవిలో ఏమైనా చీము కారుతుంది కొంతమంది పిల్లలకి కానీ పెద్దవారికి కానీ. ఆ చీము కారుతున్నప్పుడు ఆకుల్ని నలిపి ఆ రసాన్ని చెవిలో పిండుకోవడం వల్ల ఆ చీము కారడం తగ్గిపోతుందండి ఇది. అంతేకాకుండా స్త్రీలలో వచ్చే ఋతుక్రమ సమస్యలకి, జీర్ణాశయ వ్యాధులకి, మూలాశయ వ్యాధులకి, నోటిపూతకి, నోట్ల నుంచి దుర్వాసనకి, కామెర్లకి, అంతేకాకుండా రకరకాల చర్మ వ్యాధుల నుంచి కూడా ఉప ఉపశమనం కోసం ఈ జాజి ఆకుల్ని ఉపయోగిస్తామండి మనం. తర్వాత వచ్చేసి పదిహేడవ పత్రం గండకీ పత్రం లేదా దేవకాంచనం.
ఈ దేవకాంచన పువ్వుల్ని శివుడికి బాగా ఇష్టమైనదిగా చెప్పంటాము మనం. ప్రతి శివాలయంలో కూడా ఈ దేవకాంచన చెట్లు విరివిగా కనిపిస్తాయి మనకి. ఈ చెట్ల ఆకుల్లో ఎన్నో రకాల ఆయుర్వేద ప్రయోజనాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం ఇప్పుడు. వీటి ఆకుల్ని ముద్దగా నూరి కుష్టు రోగులకి మచ్చల్లా ఉంటాయండి చర్మం మీద. ఆ మచ్చలకి పైపూతలుగా కట్టుకడితే అవి తగ్గడంలోని వాటి యొక్క నొప్పిని తగ్గించడంలో ఎంతగానో సహాయం చేస్తాయండి ఇవి. అంతేకాకుండా చిన్నపిల్లలకు వచ్చే నులి పురుగుల సమస్యలకి, మూర్ఛ వ్యాధి, కఫం, పొట్ట సంబంధ వ్యాధులకి ఎంతగానో ఉపయోగిస్తారండి ఇది ఆకుల్ని. అంతేకాకుండా ఎవరైనా ఎలకలు కరుస్తాయి కానీ ఎల ఎలుకలు కరిచినప్పుడు దాని విషానికి ఈ ఆకులు ఎంతగానో విరుగుడుగా పనిచేస్తాయండి. తర్వాత వచ్చేసి శమీపత్రం లేదా జమ్మి అంటాము. తర్వాత పద్దెనిమిదవ పత్రం వచ్చేసి సమీపత్రం లేదా జమ్మి ఆకు. ఈ జమ్మి చెట్టుని యజ్ఞాల్లో ఎంతో పవిత్రంగా ఉపయోగిస్తారండి ఇది. అంతేకాకుండా దీని ఆకుల వలన కఫం, మూల వ్యాధి, కుష్టి, అతిసారం, దంత వ్యాధుల నివారణకి ఎంతగానో ఉపయోగిస్తారు దీని ఆకుల్ని. తర్వాత పంతొమ్మిదవ పత్రం వచ్చేసి అశ్వత్థ పత్రం లేదా రావి ఆకులు. రావి ఆకులు మన దైనందిన జీవితంలో ఎన్నో చూస్తుంటామండి. ఎక్కడెక్కడో ఉంటాయి, ఎన్నో ఉంటాయి, రోడ్ల మీద ఉంటాయి, పొలాల గట్లు ఉంటాయి, మొక్కలు చాలా విరివిగా కనిపిస్తాయండి ఇవి. వీటి ఆకులతో ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం ఈరోజు మనం. ఈ రావి ఆకుల్లోని స్త్రీల్లోని పురుషుల్లోని సంతానోత్పత్తికి అద్భుతంగా పనిచేస్తుందని చెప్పి ఆయుర్వేద వైద్యంలో చెప్తారు. అంతేకాకుండా వీటి ఆకుల్ని మలబద్ధకం, వాంతులు, మూత్రవ్యాధులు, జ్వరాలు మొదల వాటిని నివారించడానికి ఎంతగానో ఉపయోగిస్తూ ఉండేది. అంతేకాకుండా వీటి ఆకుల వలన జీర్ణశక్తి, జ్ఞాపకశక్తి ఎంతో పెంపొందిస్తుందని చెప్పి ఆయుర్వేదంలో చెప్పబడింది. వీటి ఆకుల్ని మనం చర్మ వ్యాధులకు కూడా బాగా ఉపయోగిస్తారు. వీటి బెరడు నుంచి కట్ చేసిన బెరడు కట్ చేసినప్పుడు అండి పాలులాగా వస్తాయి. ఆ పాలుని పాదాల పగులు ఉంటాయి కదా, ఆ పగలకి అప్లై చేయడం వల్ల పగులు తగ్గడానికి, చర్మానికైనా వ్యాధులు ఉంటే తగ్గడానికి ఈ చెట్టు పాలు ఎంతగానో ఉపయోగపడతాయండి మనకి. తర్వాత ఇరవయో పత్రం వచ్చేసి అర్జున పత్రం లేదా తెల్లమద్ది అని చెప్పి అంటా ఉండేది. తెల్లమద్ది కూడా మనకి ప్రతి చోట ప్రతి మన ప్రతి ఊర్లో కూడా పెద్ద పెద్ద మొక్కల్లాగా ఉంటాయి. ఈ మొక్కల వల్ల ఎంతో నీడ నీడనిస్తాయి ఇవి. ఆరోగ్యానికి కూడా మంచిది వీటి గాలి కూడా మనకి.
దీని బెరడు మనకి గుండె వ్యాధుల్లో బాగా ఉపయోగిస్తారండి. గుండె వ్యాధుల సమస్యలకు కూడా ఉపయోగిస్తారు. అంతేకాకుండా చర్మ వ్యాధులకి, కీళ్ళ నొప్పులకి, మలాశయ దోషాలకి, గుండె జబ్బుల నివారణకి ఎంతగానో ఉపయోగిస్తారండి ఆయుర్వేదంలో. అంతేకాకుండా వీటి ఆకుల్ని క్షయ, దగ్గు వంటి వాటికి కూడా బాగా ఉపయోగిస్తారండి ఇది. చివరిగా వచ్చేసి ఇరవై ఒకటవ పత్రం వచ్చి అర్కపత్రం లేదా జిల్లేడు. జిల్లేడు కూడా మనం పొలాల గట్లు కానీ, రోడ్ల పక్కన కానీ ఎక్కడ పడితే అక్కడ చూస్తుంటాం ఇది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన పత్రం. ఇది ముఖ్యంగా ఎవరికైనా తేలు కుడితే అండి, ఆ తేలు కుట్టిన చోట జిల్లేడు ఆకులు మెత్తగా నూరి కొద్దిగా గుగ్గిలం అంటే మన సాంబ్రాణి ఉంటుంది కదా, ఆ పొగ వేస్తే ఆ తేలు విషాన్ని హరించడంలో చాలా బాగా సహాయం చేస్తుంది ఇది. అంతేకాకుండా ఇది క్రిమి సంహారిణిగా కూడా పనిచేస్తుంది. ఎలా అంటే మనం ఆర్గానిక్ ఫార్మింగ్లో దీని ఆకుల్ని నానబెట్టి కషాయంలా చేసి మొక్కలకి స్ప్రే చేయడం వల్ల దాంట్లో ఉండే చీడపీడలు తగ్గడంలో కూడా బాగా సహాయం చేస్తుంది. అంతేకాకుండా దీని ఆకు రసాన్ని మనం కీళ్ళ వాపులకి, చెవిపోటు, కోరింత దగ్గు, దంతశూల, విరేచనాలు, తిమ్మిర్లు, బోధకాలు వంటి వాటికి ఎంతగానో తగ్గించడంలో సహాయం చేస్తుంది మనకి ఇది. ఈ పత్రుల యొక్క విశిష్టతలను తెలియని వారందరికీ తెలియజేస్తూ మన ముందు తరాలకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.